It's you, yeah, boy, the one to show me now and forever.
Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారు మీరు? అంత బాగున్నారు? మీరు బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు వ్లాగ్లో రేగొడియాలు అయితే ఎలా పెట్టాలి ఏంటి అన్నది చూసేద్దామండి. రేగొడియాలు అయితే పెట్టేసుకుందాము. రేక్కాయలు మొన్న కాలేజీలో ఒక అమ్మాయి అయితే తీసుకొచ్చిందనమాట. చాలా బాగున్నాయి టేస్ట్. ముందైతే తినేద్దామని అయితే అనుకున్నాము, కానీ చాలా ఎక్కువగా తీసుకొచ్చింది తను. సరే ఇంకా రేగొడియాలు అయితే పెట్టేద్దామని నిర్ణయించుకొని స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి వ్లాగ్ని. ముందుగా మా గుమ్మం ముందు ముగ్గు అయితే చూసేద్దామండి. ఇవాళ చాలా బాగా నచ్చేసింది అనమాట మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ ముగ్గు డిజైన్. ఇది జనరల్గా చుక్కల పెట్టి అయితే వేశాను మధ్యలో. తర్వాత కృష్ణయ్యకి అయితే దండం పెట్టుకుందాం. ఈరోజు చామంతి పూలతో మాల అయితే గుచ్చానండి. మా అమ్మ వేసేస్తుంది చామంతి పూల మాల కృష్ణయ్యకి. పొద్దు పొద్దున్నే మనకి ఇష్టమైన దేవుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుని మిగతా పనుల్లోకి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి, రోజల్లా బాగుంటుందన్నమాట. ఇంకా వంటింట్లోకి అయితే వెళ్దాము. ఇవాళ చల్ల పులుసు పెట్టాను. ఆనపకాయ ముక్కలు, ములక్కాడ, టమాటా ఇవన్నీ వేసేసి అల్లం పచ్చిమిరపకాయ చాలా బాగుంటుందన్నమాట. మజ్జిగ చాలా మిగిలిపోయాయి, ఇంకా అందుకని అలా చేశాను. తర్వాత పిల్లలకి ఇష్టం కదా అని ఇంకా పొటాటో ఫ్రై అనమాట. ఫుల్ ఆయిల్లో దేవి వేసేయడమే. ఇంకా ఎప్పుడు అయితే ఇలా చేయను, అప్పుడప్పుడు అండి. దీంట్లో కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర వేసేసి చక్కగా మూత పెట్టేసి అటు ఇటు అటు ఇటు అనేసాం అనుకోండి, కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ కూరను చూడంగానే ఇంకా పిల్లల్ని ఇంకా ఆపలేమన్నమాట, అంతగా ఇష్టపడుతుంటారు పొటాటో ఫ్రై అంటే. ఇదిగోండి ఇవన్నీ రేక్కాయలు అనమాట. ఇదిగోండి ఈ రేక్కాయల్ని కడిగేసి నేను ఆరబోసాను. ఇవి కూడా అవే. వడియాలు అయితే పెట్టేసుకుందాం ఇప్పుడు. చూస్తుంటే తినే అనిపిస్తుంది కదండి, అంత టేస్ట్ కూడా అంత బాగున్నాయి అన్నమాట నిజంగా. ఈ రేగొడియాలకి బెల్లం తురుము కావాలి. ఇంకా నేను చాకుతో తురమలేక ఇలాగా తురిమేశానండి. ఇదిగోండి ఆల్రెడీ తురిమిందే ఉంది, సరిపోతుంది. ఒక పావు కేజీ పైనే చింతపండు కొద్దిగా స్టవ్ మీద పెట్టేసి వేడి చేసేసుకుందాము. కొద్దిగా వేడెక్కాక స్టవ్ కట్టేస్తే ఉడుకు రావాలన్నమాట. ఒక 2 ఉడుకులు వచ్చేస్తే స్టవ్ కట్టేసేద్దాం. ఇంకా అప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని ఉంచుకుంటే ముందుగా రేక్కాయలకి అవి తొడియాలు అవి ఉన్నాయి కదండి, చిన్న చిన్నవి, అవన్నీ తీసేసుకొని రోట్లో అయితే శుభ్రంగా మెత్తగా నూరేసుకుందాము. మెత్తగా కాదు, గింజలు గింజలుగానే నూరుకోవాలి. నాకు అంతకుముందు తెలియక మిక్సీలో పట్టేశాను, మెత్త గింజలు కూడా మెత్తగా అయిపోయాయి. అస్సలు బాగాలేదు, తినలేకపోయాం, చాలా నోరంతా కొట్టుకుపోయింది. అవునండి, రేక్కాయలు చూడండి ఎంత బాగున్నాయో. వాటన్నిటినీ చక్కగా మరీ ఎక్కువగా కాకుండా గింజ గింజగానే నలగ కొట్టేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ సందంతా కూడా నిన్నే కడిగానండి, కడిగి ముగ్గెట్టాను అనమాట. శుభ్రంగా ఉంది చక్కగా, మట్టి ధూళి దుమ్ము ఏమీ లేకుండా. కుంపట్లోనేమో బూడిద ఉంది, అది తీసుకోవాలి. పాలు పొంగిచ్చాం కదా మొన్న రసప్తం రోజు, అది ఇంకా క్లీన్ చేయలే నేను. ఇదిగోండి అయిపోయింది రేక్కాయల గుజ్జు, కొన్ని మాత్రమే తీశాను ప్రస్తుతానికి. దీంట్లో ఏంటంటే మనం చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదా, అదైతే గుజ్జు తీశాను. అదిగోండి, నానబెట్టిన దాని నుంచి మెత్తని గుజ్జు తీసేసి ఇలా గట్టిగా ఉండాలన్నమాట. వేడి నీళ్ళలో నానబెట్టి తీసాం కాబట్టి పాడవదు. బెల్లం ఇదిగోండి, ఇంత బెల్లం అయితే వేశాను. చింతపండు, బెల్లం, తర్వాత ఉప్పు, కారం, ఉప్పు తగినంత, కారం కూడా అంతే. కొంతమంది చాట్ మసాలా వేసుకుంటారు, జీలకర్ర కూడా వేసుకుంటారు. నేను లాస్ట్ టైం జీలకర్ర వేసానండి, అస్సలు బాగాలేదనమాట. అందుకని ఈసారి జీలకర్ర అయితే వేయలేదు. ఉప్పు, కారం, బెల్లం మాత్రమే వేసాను, చింతపండు. ఇదిగోండి మొత్తం కలిపాక ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు మనం డాబా మీదకి వెళ్ళేసి ఇదిగోండి ఈ మడత మంచం మీద వడియాలు అయితే పెట్టేసుకుందాము. సూపర్ కవర్ని ఒకసారి కడిగేసి చక్కగా దానిపైన అయితే పెట్టేస్తున్నా. కింద ఇటుకలు అయితే ఉన్నాయండి మా సందులో, ఓ 4 ఇటుకలు తీసుకొచ్చేసి పెడుతున్నా అనమాట. లాస్ట్ ఇయర్ పెట్టలేదండి నిజంగా, నేను కొనుక్కోవచ్చులే అని చెప్పి. బిఫోర్ లాస్ట్ ఇయర్, ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను రేగొడియాలు. ఇదో పెద్ద శాక్రీ కింద అనిపిస్తుందండి నాకైతే నిజంగా. కానీ పెట్టుకున్న తర్వాత శ్రమంతా మర్చిపోతాం అనమాట. ఆ రేగుడియం తీసుకొని సోఫాలో కూర్చొని తింటూ ఉంటే అబ్బా మనం పెట్టుకున్నదే కదా, చాలా బాగా వచ్చింది టేస్ట్ అని. మనకి పెట్టే గుణం ఉందనుకోండి, ఇంకా ఎవరన్నా ఇంటికి వస్తే నేను రేగొడియాలు పెట్టాను టేస్ట్ చూడండి అని ఇస్తాము. పెట్టే బుద్ధి లేదనుకోండి అన్నీ తీసుకెళ్ళి మనం డబ్బాలో దాచేసుకుంటాం, మనమే తినచ్చు అని చెప్పేసి. అది వేరే విషయం అనుకోండి. మనం మన చేత్తో మనం పెట్టేసుకొని తిన్నప్పుడు చాలా బాగుంటుంది. 2 రోజులు అయితే ఆరబెట్టానండి రేగొడియాలని.
ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు?
ఆరిపోయాయి అనమాట. చాలా దగ్గర తీసుకు చేసుకోవటమే, ఒక డబ్బాలో పెట్టేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయి అక్కడ స్టోర్ చేసేసుకుందాము. ఇవి మనకు వచ్చేసి సంవత్సరం కూడా ఉంటాయండి, అలా ఉంచుకున్నా ఉంటే మనం. రేగొడియాలు అయితే ఇంకా పైనుంచి తీసేసాము. ఇంకా ఒక 2 రోజులు ఎండితే చాలండి. బాగా అయితే ఎండిపోకూడదు అనమాట. బాగా బాగా ఎండిపోయింది అనుకోండి, నోట్లో పెట్టుకునేసరికి మనం నానబెడితే కానీ తిన్నట్టుగా ఉండదు. అలా కాకుండా మెత్త మెత్తగా తీసేసుకుంటే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ తెలియక ఏం చేశానంటే మిక్సీలో పట్టి, తెలియకని కాదు తెలుసు నాకు, గింజలు గింజలుగా పెడితేనే రేగుడియం బాగుంటుందని. నా చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ తీసుకొచ్చుకునే వాళ్ళు, మా ఊర్లో మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు పెడుతూ ఉండేవాళ్ళు. నేనైతే తక్కువగానే, మా అమ్మ తక్కువేనండి రేగుడియాలు పెట్టడం అనమాట. నేను పెళ్ళైన దగ్గర నుంచే నేర్చుకున్నాను పెట్టడం. నాకు తినడం ఇష్టము. ఎవరో చేతి నుంచి తినే కంటే, ఎవరో చేతితో పెట్టి తినే కంటే మనం చేసుకుని తిన్నాం అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. చిన్న మొక్కను కూడా బాగాలేదని పడేయలేము మనం చేసుకుంటే మాత్రం. మన చేతితో మనం చేసుకున్నవి ఎలా అయినా అదో రకమైన సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. అవునా కాదా చెప్పండి నిజంగా అదనమాట. కాబట్టి అయినా రోల్ కూడా లేదండి, లాస్ట్ ఇయరే రోల్ అసలు లేదనమాట మా దగ్గర. నేను ఇయరే కొనుక్కున్నాను కాబట్టి ఏంటంటే రోట్లో నూరడం అనేది కుదరలేదు. ఇంకా సరే మిక్సీలో పట్టేసి చిన్న చిన్న ముక్కలు అయిపోయి అవన్నీ చప్పరిచ్చేసరికి ఈ పళ్ళన్నీ పోట్లు అనమాట. నేను 2 పళ్ళు కూడా పీకిచ్చేసుకున్నా ఇలా రేగొడియాలు చెక్కలు అవన్నీ తినేసేసి దానివల్లనే అని చెప్పేసి. ఈసారి ఏంటంటే చక్కగా ఎంత బాగా వచ్చాయో అసలు, గింజలతో కాయలతో అయితే పెట్టేసా. చూసారు కదా ఎలా నూరాను అన్నది, చాలా బాగున్నాయి అనమాట. మీరు కూడా ట్రై చేయొచ్చు. మనం బయట కొనుక్కున్న వాటిలో కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారండి. అవి పాడవకుండా, బూజు పట్టకుండా, దాంట్లో పులుపు ఎక్కువ అయిపోకుండా, ఫంగస్ అవి పట్టకుండా కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారు కదా. మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనం ఏ కెమికల్స్ కలుపం, చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, 1 ఇయర్ వరకు ఉంటాయి అనమాట. కానీ మా పిల్లలు వచ్చేసి తినేస్తే కనుక ఇవి ఒక 10 రోజుల్లో అయిపోతాయి ఎలాగో. మా పిల్లలు వాళ్ళకి ఇష్టమే, పిల్లలు నేను ఈయన తినేసాం. దగ్గరగా చూసేయండి ఎంత బాగా వచ్చాయో చూడండి, గింజ గింజగా అన్నమాట. మరి ఎక్కువగా ఎండనివ్వకండి, ఎండనివ్వకూడదు. చక్కగా ఇలా మెత్త మెత్తగా ఉంటేనే బాగుంటాయి. వీటిని స్టోర్ చేసుకునేందుకు ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్స్ కానీ ఒక గాజు సీసాల్లో కానీ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ తడి మాత్రం ఉండకూడదండి. తడి లేకుండా ఒకసారి తుడిచేసేసుకుని శుభ్రంగా అప్పుడు మనం వీటిని స్టోర్ చేసేసుకుందాము. ఎలాగో ఇప్పుడు స్కూల్ నుంచి పిల్లలు అయితే వస్తారనమాట, ఎలాగో అడుగుతారు ఆరిపోయాయా ఆరిపోయాయా అని చెప్పేసి, రేగుడియాలు ఆరిపోయాయా ఎండిపోయాయా అని ఒక 2 డేస్ నుంచి అడుగుతూనే ఉన్నారు పెట్టిన దగ్గర నుంచి కూడా. కాబట్టి ఒక 10 వడియాలు అయితే బయట తీసి అయితే ఉంచేద్దాము, మిగతావి ఇలా స్టోర్ చేసేసి లోపల అయితే పెట్టేద్దాం.
ఇదిగోండి, ఇలాగ పెట్టేసేసి నేను last year, before last year కూడా నేను వ్లాగ్స్ అయితే షేర్ చేశాను, రేగొడియాలవి, గుమ్మడొడియాలవి కూడా. అవి కావాలంటే మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Sorry ass DJ.
Cover అయితే ఖాళీ అయిపోతుంది ఇంకా. చూసే వాళ్ళని మిమ్మల్ని రేగొడియాలతో మస్తు ఊరించేస్తుంది అనమాట. రేపే మీరు ట్రై చేసేయండి రేగొడియాలని. ఎండాకాలమే కదా, ఎప్పుడు పెట్టినా ఆరిపోతాయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.